కూకట్పల్లి కె.పి.హెచ్.బి కాలనీలో ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్న వేణుగోపాల స్వామి ఆలయ మండపాన్ని హౌసింగ్ బోర్డు అధికారులు సీజ్ చేయడంతో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వేణుగోపాల స్వామి ఆలయాన్ని పరిశీలించారు. అదేవిధంగా జిహెచ్ఎంసీ ఆధీనంలో ఉండే రమ్య గ్రౌండ్ పార్కు స్థలానికి సైతం హౌసింగ్ బోర్డు అధికారులు బోర్డులు పెట్టారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా కె.పి.హెచ్.బి కాలనీలో మహిళా పార్కులు, చిల్డ్రన్ పార్కులను ఆట ఏర్పాటు చేశామని, దానికి విరుద్ధంగా రేవంత్ రెడ్డి సర్కార్ హౌసింగ్ బోర్డు స్థలాలను అమ్మకానికి పెట్టి కోట్ల రూపాయలు దండుకోవడం దారుణమన్నారు.
ఇది బంగ్లా గుట్ట అనేవాళ్ళం మేము. మా చిన్నతనంలో బంగ్లా గుట్ట అనేటటువంటి దగ్గర కృష్ణుని టెంపుల్ నిర్మాణం చేపట్టారు. ఆ భక్తులు ఇచ్చినటువంటి డబ్బులతోని ఫంక్షన్ హాల్ కట్టేసి వచ్చిన ఆదాయంతో కృష్ణుని టెంపుల్కి బ్రాహ్మణికి కానీ వచ్చినటువంటి భక్తులకు కానీ ప్రసాదాలు కానీ ఆదాయం పెట్టినటువంటి ఉన్నటువంటి ఫంక్షన్ హాల్. మరి ఈ బంగ్లా గుట్ట అనేటటువంటిది పురాణమైనటువంటిది. ఇవాళ నిన్న మొన్న పురాణమైనటువంటి కాదు. మా చిన్నతనంలో మేము ఇక్కడ గోదలు మేపేటప్పుడు ఇక్కడనే కూర్చొని ఈడనే పోయిన బంగ్లా ఉండే ఇక్కడ, దాని అందుగురించి బంగ్లా గుట్ట అంది దీని పేరు. ఈ కె.పి.హెచ్.బి కాలనీ పెద్ద కంచ అనేవాళ్ళం ఆ రోజులో మేము. సుమారుగా 1400 1500 ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ హౌసింగ్ బోర్డు వారు లీజు మన కొనుక్కొని లేఅవుట్ చేసింది. మొత్తం ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు నేషనల్ లెవెల్లో భారతదేశంలో పెద్ద హౌసింగ్ బోర్డు ఉందంటే ఆ హౌసింగ్ బోర్డు ల్యాండ్. దాని తర్వాత అమ్ముకుంటూ అమ్ముకుంటూ వస్తూ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ గతంలో 10 సంవత్సరాలు మేము పరిపాలించి ఆ రోజు మసీదుకు కానీ గుడికి కానీ చర్చుకు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఆ భాగంలోనే ఆ రోజున మేము 99లో మసీదుకి ఇచ్చాం, చర్చికి ఇచ్చాం, అదేవిధంగా గుడికి ఇచ్చాం. అంటే ఈ రకంగా ఉన్నటువంటి చర్చును కూడా ఈ రోజున అందుగురించే డిమాండ్ చేస్తా ఉన్నాం మేము కూడా. ఏదైతే 10 మందిని మా పార్టీ నుంచి మీరు తీసుకురో ఒక్కసారి వాళ్ళ రీజన్ చేపించి డిస్క్వాలిఫై చేపించి ఒక్కసారి ఎలక్షన్కి పోతే ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. ఈ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ప్రజలను వాళ్ళని ఎంతో ఏడిపిస్తా ఉన్నారు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.